గవర్నమెంట్ కనబడుతుంది కదన్న, గవర్నమెంట్ చేసేది కేసీఆర్ చేసినప్పుడు ఎట్లుంది, ఈయన చేసినప్పుడు ఎట్లుంది? మహిళలకు 2500 ఇస్తానన్నాడు, ఇచ్చిండా? గ్యాస్ 500 చేస్తానన్నాడు, ఇచ్చిండా? ఒక పిరి బస్సు పెట్టిండు, పిరి ఏమన్నా ఒక పిరి బస్సు పెడతానా అని చెప్పిండు, కానీ ఆ పిరి బస్సు పెట్టేందుకు పెట్టకెందుకు? ఆయన చేసేది ఎందుకు? ఈ స్కూల్ పిల్లలకు, ఇంకా కాలేజీ పిల్లలకు, ఈ అనాథలకు గట్ల చేస్తే సాయం చేస్తే మంచిది. కరెంటు బిల్లు మాపైనడు చేసిండా? మహిళలకు 2500 అన్న ఇచ్చిండా? అది గ్యాస్ 500 చేస్తాను చేసిండా? ఎందుకు అది? కేసీఆర్ ఉన్నప్పుడు బక్కను సక్కను అందరినీ చూసిండు. ముసలోళ్ళకు కూడా కొడుకులు పెట్టకున్నా నా పెద్ద కొడుకు అని చెప్పుకున్నారు వాళ్ళు. దసరాకు చీరలు ఇస్తానని ఇచ్చిండా? మీకు పైసలు ఎత్తాం చీరలు ఇవ్వమని, అవి కూడా లేవు. ఎందుకు అది? ఆయన ఇప్పుడు ఇగో ఇది వస్తుందో మళ్ళీ అన్ని నేను ఇది మహిళలకు వస్తానే అన్ని ఇస్తా అన్ని చేస్తా, ఆడెత్తాడు ఈడెత్తాడు అని చెప్తాడు.
అంటే అన్ని చెప్పుడు మట్టికే అంటారా?
మా చెప్పుడు మట్టుకు ఆయన చేసింది ఏం లేదు, ఏం లాభం లేదు.
అన్ని చేసుకుంటూ వస్తుంటే బయట కూడా అమలు అవుతున్నాయి అంటున్నారు.
ఏది కాలేదు నైనా, మాకంత ఇంతవరకు ఏం కాలేదు. ఆయన కేసీఆర్ ఉన్నప్పుడే ముసలోళ్ళు అయితే బాధపడుతురు తెలుసా. ఆయన చేసింది ఏముంది?
కాదమ్మా, ఉన్న 2000 4000 చేసి ఇస్తా
ఏం చేయలే, 4000 చేయలే, 2000 చేయలే, ఏం చేయలే, అన్ని అబద్ధాలు అవన్నీ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇవి వస్తానే ఎలక్షన్లు వస్తానేమో ఇట్లా మళ్ళీ మోసం చేస్తామని చేస్తాడు అంతే, ఏం లేదు.
అంటే పంచాయతీ ఎలక్షన్లలో ముందుకు వస్తుంది అంటారు మరి కాంగ్రెస్?
ఆయన అసలే రాడు, ఇక రానే రాడు. నాకు నా దృష్టిలో అయితే రానే రాడు, రావద్దానే ఉన్నది.
కాదమ్మా, ఈ 5 ఏళ్ళు ఉంటుందంటారా?
ఉండడు, ఆయనే ఉండడు, కేసీఆరే రావాలి. ఆయన
2000 ఉన్నదాన్ని 4000 చేస్తాను పింఛను.
చేయలే కదా బిడ్డ, 2000 కూడా సరిగ్గా వేస్తలేడు. ఇది 25 తారీఖు 10 తారీఖు వాడు, అది 30 తారీఖు కూడా పడుతున్నాయా పడతలేవా అత్తనే లేవు. అవి ఎవరిని పడుతున్నాయో ఏం చేస్తుండో ఆయన ఏం చేయగలుగుతుండో అర్థమవుతలేదు. రెండు ముండలుగా ఎత్తానని అవి ఏమి పడతలేవు కానీ ఆయన ఏమొస్తలే
మంచిగా ఉందంటారు అయితే.
దందలన్నా అవుతలేవు కదా బిడ్డ, పోనీ ఆయన అట్లా కానీ దందలు కూడా అవుతలేవు కదా.
గవర్నమెంట్ కనబడుతుంది కదన్న, గవర్నమెంట్ చేసేది కేసీఆర్ చేసినప్పుడు ఎట్లుంది, ఈయన చేసినప్పుడు ఎట్లుంది? మహిళలకు 2500 ఇస్తానన్నాడు, ఇచ్చిండా? గ్యాస్ 500 చేస్తానన్నాడు, ఇచ్చిండా? ఒక పిరి బస్సు పెట్టిండు, పిరి ఏమన్నా ఒక పిరి బస్సు పెడతానా అని చెప్పిండు, కానీ ఆ పిరి బస్సు పెట్టేందుకు పెట్టకెందుకు? ఆయన చేసేది ఎందుకు? ఈ స్కూల్ పిల్లలకు, ఇంకా కాలేజీ పిల్లలకు, ఈ అనాథలకు గట్ల చేస్తే సాయం చేస్తే మంచిది. కరెంటు బిల్లు మాపైనడు చేసిండా? మహిళలకు 2500 అన్న ఇచ్చిండా? అది గ్యాస్ 500 చేస్తాను చేసిండా? ఎందుకు అది? కేసీఆర్ ఉన్నప్పుడు బక్కను సక్కను అందరినీ చూసిండు. ముసలోళ్ళకు కూడా కొడుకులు పెట్టకున్నా నా పెద్ద కొడుకు అని చెప్పుకున్నారు వాళ్ళు. దసరాకు చీరలు ఇస్తానని ఇచ్చిండా? మీకు పైసలు ఎత్తాం చీరలు ఇవ్వమని, అవి కూడా లేవు. ఎందుకు అది? ఆయన ఇప్పుడు ఇగో ఇది వస్తుందో మళ్ళీ అన్ని నేను ఇది మహిళలకు వస్తానే అన్ని ఇస్తా అన్ని చేస్తా, ఆడెత్తాడు ఈడెత్తాడు అని చెప్తాడు.
అంటే అన్ని చెప్పుడు మట్టికే అంటారా?
మా చెప్పుడు మట్టుకు ఆయన చేసింది ఏం లేదు, ఏం లాభం లేదు.
అన్ని చేసుకుంటూ వస్తుంటే బయట కూడా అమలు అవుతున్నాయి అంటున్నారు.
ఏది కాలేదు నైనా, మాకంత ఇంతవరకు ఏం కాలేదు. ఆయన కేసీఆర్ ఉన్నప్పుడే ముసలోళ్ళు అయితే బాధపడుతురు తెలుసా. ఆయన చేసింది ఏముంది?
కాదమ్మా, ఉన్న 2000 4000 చేసి ఇస్తా అన్న.
ఏం చేయలే, 4000 చేయలే, 2000 చేయలే, ఏం చేయలే, అన్ని అబద్ధాలు అవన్నీ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇవి వస్తానే ఎలక్షన్లు వస్తానేమో ఇట్లా మళ్ళా మోసం చేస్తామని చేస్తాడు అంతే, ఏం లేదు.
అంటే పంచాయతీ ఎలక్షన్లలో ముందుకు వస్తుంది అంటారు మరి కాంగ్రెస్?
ఆయన అసలే రాడు, ఇక రానే రాడు. నాకు నా దృష్టిలో అయితే రానే రాడు, రావద్దానే ఉన్నది.
కాదమ్మా, ఈ 5 ఏళ్ళు ఉంటుందంటారా?
ఉండడు, ఆయనే ఉండడు, కేసీఆరే రావాలి ఆయన.
2000 ఉన్నదాన్ని 4000 చేస్తాను పింఛను.
చేయలే కదా బిడ్డ, 2000 కూడా సరిగ్గా వేస్తలేడు. ఇది 25 తారీఖు 10 తారీఖు వాడు, అది 30 తారీఖు కూడా పడుతున్నాయా పడతలేవా అత్తనే లేవు. అవి ఎవరిని పడుతున్నాయో ఏం చేస్తుండో ఆయన ఏం చేయగలుగుతుండో అర్థమవుతలేదు. రెండు ముండలు గా ఎత్తానని అవి ఏమి పడతలేవు కానీ ఆయన ఏమేస్తున్నా
మంచిగా ఉందంటారు అయితే. రైట్.
దందలన్నా అవుతలేవు కదా బిడ్డ, పోనీ ఆయన అట్లా కానీ దందలు కూడా అవుతలేవు కదా. పొద్దంతా 100 రూపాయల కూలి వెళ్తలేదు ఈడ.